హలో అండి అందరికీ, ఈరోజు నేను గుత్తి వంకాయలు చిన్న చిన్న కాయలండి, వాటితో ఫ్రై కారం అయితే చేసుకున్నాను. ఈజీగా సింపుల్గా వేడి వేడి అన్నంలో బాగా సెట్ అవుతుంది, చాలా బాగుందండి. దీనికోసం నేను చిన్న చిన్న వంకాయలు అయితే తీసుకున్నాను. చూడటానికి చాలా బాగున్నాయి చెట్టు కాయలాగా, అందుకని చెప్పి చేయాలనిపించి ఈ వంకాయలతో ఇలా ఫ్రీగా చాలా ఈజీ రెసిపీ అయితే చేసేసుకున్నాను. ఈ వంకాయని ఈ విధంగా పుచ్చులు ఉన్నాయో ఇలా చూసుకొని నాలుగు పక్షులు కోసి అట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి దాంట్లో వంకాయ ముక్కలు మొత్తం యాడ్ చేసేసి కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం ఉంచుకోవాలి. దీంట్లో కొన్ని అంటే ఒక ఐదారు ఇష్టాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి నేను యాడ్ చేసుకునేది, ఎవరి ఇష్టం అయితే వాళ్ళది. ఇది వేగిన తర్వాత దించే ముందు దీంట్లో సాంబార్ కారం అంటారు కదా, మసాలా కారం, కూరలో కారం చాలామంది యూజ్ చేస్తారు. ఆ కారం అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని వేడి వేడి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Hi everyone, నేను పాతకాలం నాటి పప్పుచారు నా స్టైల్లో చేసుకున్నాను. ఇప్పుడు అందరూ చూసినా ఎక్కడ చూసినా సాంబార్ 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 అంటున్నారు. ఇదివరకు రోజుల్లో ఏంటంటే భోజనాల్లోనూ హోటల్లోనూ అట్లా సాంబార్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ చూసినా సాంబార్ అంటున్నారు. కోసం ములక్కాయ, బెండకాయ, టమాటా, ఉల్లిపాయ, వంకాయ, సొరకాయ రెడీగా చేసి పెట్టుకొని పప్పు కూడా ఉడకబెట్టి మెదిపి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో కూరగాయలన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని మూత పెట్టి నీళ్లు ఏమీ పోయకుండా దాంట్లో ఉన్న నీటితోనే ఉడికించేసుకోవాలి. ఉడికించిన తర్వాత మీకు క్వాంటిటీ తగ్గట్టు చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని పప్పును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా మరిగిన తర్వాత ఉప్పు, పసుపు, కొద్దిగా కారం యాడ్ చేసి అంతా మరిగిన తర్వాత మీ క్వాంటిటీ తగ్గట్టు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. మొత్తం మరిగిపోయిన తర్వాత దీంట్లో తాలింపు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగానే తాలింపు యాడ్ చేసుకోవచ్చండి, కాకపోతే నాకు ఈ విధంగా ఫ్లేవర్ అంటే ఇష్టం కాబట్టి ఈ విధంగా రెడీ చేసుకున్నాను.
హలో అండి అందరికీ, ఈరోజు నేను లంచ్లోకి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తానండి. దానికోసం కొద్ది ఆయిల్ యాడ్ చేసి పచ్చిమిరపకాయలు కడిగి ఘాట్లు పెట్టేసి వేయించుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నా దగ్గర చిన్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి, అవి కూడా యాడ్ చేశాను. కొద్దిగా చింతపండు యాడ్ చేశాను. యాడ్ చేసి ఫ్రై అయిన తర్వాత దీంట్లో టమాటాలు ఒక మూడు టమాటాలు సన్నగా కట్ చేసి వేయించేసుకొని వీటిని అటు ఇటు కలిపి ఫ్రై చేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసుకున్నాను, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇవి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసి చల్లారిన తర్వాత ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఇది ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉప్పు కారం సరిపోయిందో చెక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో నేను సైడ్ డిష్గా సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నా దగ్గర సాంబార్ ప్రీమిక్స్ ఉన్నాయి, దాంట్లో కొద్దిగా సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా బాగుంది. ఈ కాంబో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ నేను చాలా సింపుల్గా పొటాటో కర్రీ అయితే చేసుకున్నాను. దీనికోసం నేను ముందుగానే కారం అయితే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. ఈజీగా అయిపోతుంది అప్పటికప్పుడు కాకుండా. దీనికోసం ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు దినుసులు కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు కలిపి మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇది కూరలోకైనా వేసుకోవచ్చు. గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసినప్పుడు ఉడకపెట్టేసి పప్పు గుత్తి మీద కారం కలిపేసుకుని గోంగూర పచ్చడి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత బంగాళదుంపలు ఉడకపెట్టుకొని ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసేసుకొని మొత్తానికి కలిపితే చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. అంటే ఎప్పుడు కూడా పచ్చి కారం వేసి చేస్తాం కదా, ఇలా డిఫరెంట్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే డిఫరెంట్గా ఉంది కర్రీ, బాగుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Hello అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరైతే ఎలా ఉన్నారు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈజీగా అయిపోయే కర్రీస్ అన్నిట్లో చాలా ఉన్నాయి. దీంట్లో క్యారెట్ కర్రీ కూడా ఒకటి. ఈజీగాను అయిపోతుంది, ఆరోగ్యం చాలా టేస్ట్ కూడా, చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా క్యారెట్ తినని వాళ్ళు ఈ విధంగా కర్రీ చేసి పెడితే ఈజీగా తినేయచ్చు అనమాట. దీనికోసం ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ ఉల్లిపాయలోనే కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత దించే ముందు సరిపడా ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే అవైలబుల్గా లేదు. కొత్తిమీర యాడ్ చేసుకున్నా కూడా కూర బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.